Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాలేమనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే simba ఇంటి వెనకాల నుంచి వెళ్ళడం వల్ల అక్కడ కొన్ని డాగ్స్ ఉన్నాయి, అవి వీన్ని కరిచేశాయి. నిన్ననైతే ఒక డాగ్ వచ్చేసి మా ఇంటి లోపలికి వచ్చేసింది. బ్యాక్ సైడ్ నుండి డైరెక్ట్ simba గాని మీద అటాక్ చేసింది. simba అప్పటిదాకా సైలెంట్గానే ఉన్నాడు. నన్ను చూసి బాగా రేషం పెరిగింది వీనికి. ఎందుకో ఎట్లా ఉన్నది కదా అనే ధైర్యంతోనే అసలు తగ్గనే తగ్గలేదు. నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. రెండు పోటా పోటీగా పోటీ పడి కొట్టుకున్నాయి, ఖర్చుకున్నాయి. ఆ డాగ్ అయితే చాలా రూడ్గా ప్రవర్తిస్తుంది. ఎంత కొట్టినా వెళ్ళట్లేదు, వీనితో ఫైట్ చేసుకుంటూనే ఉన్నది. చాలాసేపటికి ఇక పెద్ద కట్ట అనుకొని కొట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత వెళ్ళిపోయింది. simba మళ్ళీ నైట్ ఏం చేసిండంటే, మేము పడుకుంటప్పుడు బయటనే వదిలేస్తాం కదా, అంటే ఇంటి లోపలనే, కాంపౌండ్ వాళ్ళ లోపలనే వదిలేస్తాం ఫ్రీగా. వదిలేసినప్పుడు వాడు నైట్ బయటకు వెళ్ళడేమో అనుకున్నాం, కానీ వాడు నైట్ కూడా బయటకు వెళ్తున్నాడు. గోడల మించి నడవడం అట్లాంటి అలవాటు చేసుకున్నాడు. దానివల్ల ఎక్కడికంటే అక్కడికి గోడలు ఎక్కేసి మంచిగా నడుచుకుంటూ వీధులన్నీ తిరిగి వస్తున్నాడు. సేఫ్గా వస్తే పర్లేదు అలా తిరిగినప్పుడు, కానీ ఇన్ని రోజులు సేఫ్గానే వచ్చిండు, అందుకే నేనేమనలేదు. కాకపోతే ఈరోజు ఏమైందంటే, ఆ డాగ్ వచ్చేసి మళ్ళీ నైట్ టైంలో టెన్ అవుతుంది. ఆ టైంలో మళ్ళీ వీడిని కరవడం జరిగింది. సో కరుస్తుంది కదా అని చెప్పి నేను వెంటనే వెళ్ళాను. ఆ లోపల వీడు వచ్చేసిండు ఇంటి వెనక నుంచి, మళ్ళీ ఇంటి ముందరికి వచ్చేసిళ్ళు. నాకు అప్పుడు అంత గాయం ఏర్పడలే, నువ్వు అన్నిటితో కరిపించుకుంటావు కదరా అని చెప్పేసి నేను ఆ టెన్ ఓ క్లాక్కి వాడికి స్నానం చేపించి ఇంట్లోకి తీసుకొచ్చి ఇంట్లోనే వాటర్ ఫుడ్ పెట్టేసి ఇంట్లోనే పడుకోబెట్టాను. పొద్దున్న లేచిన తర్వాత డోర్ తీయగానే వెంటనే నా దగ్గరికి ఉరికొస్తాడు. ఈరోజు రాలేదు, మళ్ళీ బయటికి పోయిండేమో అని నాకు కోపం వచ్చింది. కానీ వెళ్ళి చూసేసరికి మెట్ల మీద పడుకొని ఉన్నాడు. సరే పడుకున్నాడుగా పడుకొని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి నా పనులు నేను చేసుకుంటుంటే నా దగ్గరికి వచ్చిండు. సైడ్లో ఏమో అంటినట్టు అనిపించింది. ఏమంటిందబ్బా అని చూసేసరికి బ్లడ్. నాకైతే చాలా భయం వేసింది, ఏంది ఇంత బ్లడ్ వచ్చేసింది అని చూసేసరికి నిన్న డాగ్స్ కరిచినట్టున్నాయి ఇక్కడ ఈ ప్లేస్లో. మీకు చూపిస్తాను. ఆగరా ఆగరా, నేనేమంటలేను, చూపించు చూపించు, ఇగో ఇగో చూపించు. అసలు వీడు చూపించడానికి కూడా ఇగో సపోర్ట్ చేయట్లేదు. ఆగాగు, ఇగో ఆయ్ ఆయ్ చూ ఆయ్ ఆయ్ చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి డాగ్ వచ్చేసి మొత్తం బ్లడ్ అనేది బయటకు వచ్చేసింది. అందుకే ఈరోజు బయటకు వెళ్ళకూడదు అని చెప్పేసి కట్టేశాను. simba అసలు కట్టేయను నేను అస్సలే, చాలా ఫ్రీగా వదిలేస్తాం. వాడు డే అండ్ నైట్ ఫ్రీగా తిరుగుతూనే ఉంటాడు. ఇన్ని రోజులు బయటకు వెళ్ళలేదు కాబట్టి కట్టేయలేదు. కాకపోతే ఈరోజు ఏం చేసిండు, ఇంత గాయమైనా కూడా ఇన్నిసార్లు కరిపించుకున్నాక కూడా మళ్ళీ కొద్దిసేపు కట్టేసి, పాపం ఎంతసేపు అని కట్టేస్తాం, కొద్దిసేపు వదిలిపెడదామని నేను అట్లా వదిలేసిన. వదిలేసి ఇట్లా ఇంట్లోకి వచ్చినో లేదో మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి బయటికి వెళ్ళిపోయి ఒక వన్ అవర్ బయట తిరిగి వచ్చిండు. అసలు దొరకడు. మనం బయటికి వెళ్ళి మళ్ళీ వీని కోసం పోతుంటే వీడు అటే అటే వెళ్ళిపోతుంటాడు. ఇల్లన్నీ తిరిగి వచ్చేసిండు, సేఫ్గానే వచ్చిండు. ఇట్లయితే కుదరదు, అసలే ఆల్రెడీ ఒకసారి ఖర్చేసింది కదా, మళ్ళీ ఏమవుతుందో ఏమో అని చెప్పేసి వీనికి ఆయింట్మెంట్ ఇంజెక్షన్ వేయించేదాకా ఇంకా మళ్ళీ బయటికి పంపించాను. ఇక ఇప్పటి నుంచి అసలే కట్టేసే ఉంచి కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేస్తా. ఇక తప్పదు కదా, వీడిని రక్షించుకోవాలంటే కట్టేయాల్సిందే. బ్యాక్ సైడ్ ఏదన్నా అడ్డు పెట్టే అంతవరకు, ఏదన్నా గోడ కట్టే వరకు వీడిని ఇట్లా కాపాడుకోక తప్పదు. ఇక చూడండి ఎంత ముద్దుగా నిద్రపోతుండో, చేసేదంతా చేసి మామూలుగా నిద్రపోతలేడు. నాకైతే చాలా కోపం వచ్చింది. టూ త్రీ డేస్ నుంచి అసలు నన్ను పట్టించుకోవట్లే, అవాయిడ్ చేసేస్తున్నాడు. ఆ డాగ్స్ కూడా అవాయిడ్ చేసేస్తే అనుకోలేదు నేను. అస్సలు పట్టించుకోకుండా నా దగ్గరికి రాకుండా బయట పడుకుంటున్నాడు, లేకపోతే బయట తిరిగి వస్తున్నాడు. బయట తిరుగుల్లా బాగా అలవాటు అయిపోయి ఇల్లు గుర్తొచ్చలేదు అన్నట్టు వీనికి. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు ఏదో అలా రావాలి కదా అన్నట్టు వచ్చిపోతున్నాడు. నైట్ టైం తిరుగుతున్నాడు అని నాకు తెలియదు. నిద్రపోతాం కదా మనం, చూడం. మళ్ళీ మార్నింగ్ చూసే వరకు ఇంటి దగ్గరే ఉండేది. సో ఇంటి దగ్గరే ఉన్నాడేమో అనుకున్నాం. కానీ నిన్న నేను కొంచెం లేటుగా నిద్రపోయాను కాబట్టి చూశాను, నైట్ టైం కూడా తిరుగుతున్నాడని అర్థమైంది. simba వచ్చేదాకా మెలకుతూనే ఉంటానని నేను బయటే కూర్చున్నాను. ఆలోపే ఆ డాగ్స్ కరవడం జరిగింది. ఆ డాగ్ చాలా రూడ్గా ఉంది. ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా చూశాను, వేరే డాగ్స్ స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి. ఆ డాగ్స్ని కూడా చాలా కరిచేస్తుంది. మరి ఆ డాగ్కి ఏమైందో ఏమో తెలియదు. అన్ని డాగ్స్ని అలా కరవడం ఏందో ఏమో అర్థం కావట్లే నాకు. దానికి ఏమన్నా అయ్యి ఉండొచ్చు. మొత్తానికైతే మా simbaగాన్ని రిస్ట్రిక్ట్ చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఏం చేస్తాం, తప్పదు కదా. బయటకు వెళ్ళకుండా ఉంచడం నా వల్ల కావట్లేదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఏం సపోర్ట్ లేదు. ఇక వాడు గోడలు దూకి గోడల మీద నడచడం అలవాటు చేసుకున్నాడు. ఇంకా బ్యాక్ సైడ్ సపోర్ట్ పెట్టినా కానీ పక్కింటోళ్ళ గోడ ఎక్కి ఆ గోడ మీద నడుచుకుంటూ వెళ్ళేటట్టున్నాడు. అందుకే కట్టేస్తా. ఇక కొన్ని రోజులు ఇలా కంట్రోల్ చేసేసి బయటికి వెళ్ళకుండా ఉంచడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మా simbaగాని గాయం అయితే తొందరగా తగ్గిపోవాలి, వాడికి ఏం కాకూడదు. ఇదండి మా simbaగాడు చేసిన ఘనకార్యం ఈరోజు. నాకు చాలా కోపం తెప్పించాడు, బాధ కలిగించాడు. మా simbaగాని బాధ తొందరగా తగ్గాలని మీరు అందరూ కూడా కోరుకోండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.